హలో అండి, welcome to my channel Kalyaniatkashi అండి. ఈరోజైతే మన ఆశ్రమానికి అయితే వెళ్తున్నామండి. సో మీరైతే రైల్వే స్టేషన్ నుండి ఆటో ఎక్కేసి ఆటో అబ్బాయికి అయితే సోనాపూర్ సర్కిల్ మసీద్ అని చెప్పాలండి. సో ఆ అబ్బాయి అయితే చక్కగా మసీద్ పక్కన అయితే మనల్ని డ్రాప్ చేస్తాడండి. ఆ మసీద్ పక్క వీధి నుండి మనైతే రావాలండి. కాశీలో ఇలాంటి చిన్న చిన్న సందులు చాలా ఉంటాయండి. మసీద్ అయితే క్షీర్ సాగర్ స్వీట్ షాప్కి అయితే ఆపోజిట్లోనే ఉంటుందండి. చాలా ఫేమస్ అండి క్షీర్ సాగర్ ఇక్కడైతే సోనాపూర్ సర్కిల్లో. సో ఆర్డర్స్ చెప్పినా సరే మిమ్మల్ని అయితే అక్కడ డ్రాప్ చేస్తారండి ఆటో వాళ్ళైతే. సో మనమైతే ఇప్పుడైతే మన ఆశ్రమానికి అయితే వస్తున్నామండి. అండ్ నెక్స్ట్ అయితే కాశీకి వస్తే చాలామంది 9 రోజులు స్టే చేస్తారని చెప్పాను కదండి, గర్భవాసం చేస్తారండి. ఈ 9 రోజులు ఏం చేస్తారంటే కాశీకి దగ్గర చుట్టుపక్కల ఉన్న అన్ని పుణ్యక్షేత్రాన్ని అయితే దర్శించుకుంటారండి. నేనైతే ఈ వీడియోలోనైతే కాశీకి దగ్గరలో ఉన్న పుణ్యక్షేత్రాల గురించి అయితే చెప్పబోతున్నానండి. స్కిప్ చేయకుండా చూడండి. మన ఆశ్రమం అయితే వచ్చేసిందండి. శ్రీ గాయత్రి అన్నపూర్ణ కాశీ విశ్వనాథ సేవా ట్రస్ట్ అండి. పైన నెంబర్ని అయితే నోట్ చేసుకోండి. చక్కగా బుక్ చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా పైన నెంబర్లకైతే మీరు కాంటాక్ట్ అవ్వచ్చండి. రూమ్స్ ఎప్పుడు కూడా అవైలబుల్లోనే ఉంటాయండి. ముందే బుకింగ్ చేసుకోవడం ద్వారా మీకైతే రూమ్స్ అవైలబుల్లో ఉంటాయండి. ఫస్ట్ రూమ్ అయితే ఖాళీగా లేదండి, యాత్రికులు అయితే ఉన్నారండి. ఓన్లీ ఈరోజైతే రెండే రెండు రూములు ఖాళీగా ఉన్నాయండి. ఇదైతే సెకండ్ రూమ్ అండి. సెకండ్ థర్డ్ రూమ్లో అయితే మీకైతే ఈ వీడియోలో చూపిస్తున్నానండి. అలాగే చుట్టుపక్కల ఉన్న కాశీకి చుట్టుపక్కల ఉన్న పుణ్యక్షేత్రాల గురించి కూడా ఈరోజు అయితే ఈ వీడియోలో డిస్కస్ చేద్దామండి. ఫస్ట్ అయితే ప్రయాగరాజ్ అండి, నెక్స్ట్ అయోధ్య, నైమిషారణ్యం, గయా. ఈ నాలుగైతే మనం కాశీ నుండి అయితే దర్శించుకోవచ్చండి. చక్కగా వెహికల్ మాట్లాడుకొని కాశీలో 9 రోజులు స్టే చేసినప్పుడైతే ఈ నాలుగిటిని మనమైతే దర్శించుకోవచ్చండి. ప్రయాగరాజ్ మీకు తెలిసే ఉంటుందండి, మొన్ననే కుంభమేళా జరిగింది కదండి. అదే అండి ప్రయాగరాజు. త్రివేణి సంగమం ఉంటుందండి ప్రయాగరాజ్లో. త్రివేణి సంగమంలో మనం స్నానం చేసామంటే చక్కటి పుణ్యఫలం అయితే మనకు లభిస్తుందండి. అంతేకాకుండా ప్రతి 12 సంవత్సరాలకి కుంభమేళా వస్తుందండి ప్రయాగరాజ్లో. ఇది అలహాబాద్లో ఉంటుందండి ప్రయాగరాజు. ఇక్కడ రూమ్ తీసుకోవాల్సిన అవసరం లేదండి మనకి. ప్రయాగరాజ్ త్రివేణి సంగమంలో స్నానం ఆచరించాక మనమైతే అక్షయమఠం అనేది చూడవచ్చండి, దగ్గరలోనే ఉంటుందండి. ప్రయాగరాజ్లో అక్షయమఠం చూడవచ్చండి. అదేవిధంగా మాధవేశ్వరి శక్తిపీఠం కూడా ప్రయాగరాజ్లోనే ఉంటుందండి. అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైన మాధవేశ్వరి శక్తిపీఠం కూడా ప్రయాగరాజ్లోనే ఉంటుందండి. అండ్ నెక్స్ట్ అయితే అయోధ్య అండి. అయోధ్య గురించి అయితే ఫుల్ వీడియో నా ఛానల్లో ఉందండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా అయోధ్యకు సంబంధించిన వీడియో కూడా మీరు చూడొచ్చండి. చాలా బాగుంటుందండి అయోధ్య కూడా. మనం కాశీ నుండి అయోధ్య కూడా వెళ్ళొచ్చండి. నెక్స్ట్ అయితే కాశీ నుండి నైమిషారణ్యం వెళ్ళొచ్చండి. నైమిషారణ్యం కూడా దగ్గరలోనే ఉంటుందండి. నైమిషారణ్యంలో చక్రతీర్థం ఉంటుందండి. చక్రతీర్థంలోనైతే స్నానాలు అయితే ఆచరిస్తారండి. బ్రహ్మదేవుడి యొక్క చక్రం పడుతుందండి చక్రతీర్థంలో. ఆ విధంగానైతే చక్రతీర్థం ఆవిర్భవించిందండి. అందులో స్నానం చేస్తే కనుక చక్కటి ఫలితాన్ని అయితే మనం పొందవచ్చండి.
నెక్స్ట్ అయితే గయా అండి. గయా అయితే పితృకార్యాలు అయితే చేస్తారండి గయా అండ్ బుద్ధ గయాలో. సో అవన్నీ కూడా కాశీ నుండి మనమైతే దర్శించవచ్చండి. చాలా చాలా బాగుంటాయండి ఇవన్నీ కూడా. సో 9 రోజులు స్టే చేసినట్లయితే ఈ విధంగా మనం చుట్టుపక్కల ఉన్న క్షేత్రాలన్నింటినీ దర్శించుకోవచ్చండి. అలాగే గయాలో 16వ శక్తిపీఠమైన మాంగళ్య గౌరి శక్తిపీఠం కూడా ఉంటుందండి. అమ్మవారి స్థానములు పడిన చోట అండి మాంగళ్య గౌరికా శక్తిపీఠం అండి. అష్టాదశ శక్తిపీఠాల్లో 16వ శక్తిపీఠం అండి, గయాలోనే ఉంటుందండి. సో ఈ రోజైతే నేను మన రూమ్స్ యొక్క రేట్స్ అండి. ఏసీ వచ్చేసి 1500 అండి, నాన్ ఏసీ వచ్చేసి 1200 అండి. రేట్లు ఎప్పుడు కూడా చేంజ్ అవ్వండి. అండ్ అలాగే మధ్యాహ్నం భోజనంతో పాటు ఈవినింగ్ టిఫిన్ కూడా ఉంటుందండి. ఈ రోజైతే మన ఆశ్రమంలోని యాత్రికులకైతే ఈ విధంగానైతే మసాలా వంకాయ కర్రీ అయితే ప్రిపేర్ చేశానండి. అలాగే వెజ్ బిర్యానీ కూడా చేశానండి. అలాగే కాశీకి వచ్చిన వారికి చక్కగా ఇలాంటి క్షేత్రాలని తిరగడానికి కూడా మేమైతే వెహికల్స్ అయితే బుక్ చేయడం అయితే జరుగుతుందండి. మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చక్కగా చుట్టుపక్కల ఉన్న క్షేత్రాలన్నింటినీ దర్శించుకోవచ్చండి. చూస్తున్నారుగా మన యాత్రికులు అయితే రెడీగా ఉన్నారండి తినడానికి. చూస్తున్నారు కదా, చక్కగా వెజ్ బిర్యానీ, మసాలా వంకాయ కర్రీ, మజ్జిగతో మన అన్నదానం అయితే స్టార్ట్ అయిందండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయడం ద్వారా నాకు చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుందండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే 10 మందికి షేర్ చేయండి. కాశీకి వచ్చే తెలుగువారి కోసం ఈ విధంగా తెలుగు ఆశ్రమం ఉంటుందండి. మన తెలుగు ఆశ్రమాలను కాపాడుకునే బాధ్యత మనదే అండి. ఈ విధంగా చక్కటి తెలుగు భోజనం ఎక్కడా దొరకదండి. మరిన్ని మంచి మంచి వీడియోలతో మళ్ళీ కలుసుకుందామండి. ఓం నమః శివాయ.